నా హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న, బాగున్నా అన్న.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన స్టోర్ నేమ్ అయితే trendy living furniture and interiors ఉంది.
ఓకే
అడ్రస్ అయితే Khajaguda Gachibowli, Delhi public school beside ఉంది. ఆపోజిట్లో జిహెచ్ఎంసీ స్పోర్ట్స్ అకాడమీ ఆపోజిట్లో ఉంటుంది మనకి సెకండ్ ఫ్లోర్లో.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
Morning 10 to 9, night 10 to 9 వరకు ఓపెన్ ఉంటుంది.
Morning 10 AM to evening 9 PM.
evening 9 PM వరకు ఓపెన్ ఉంటుంది.
ఓకే, మన దగ్గర ఇప్పుడు దివాళీలో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయన్న మన దగ్గర?
దివాళీలో ఆఫర్ అయితే 50,000 పైన ఏమైనా తీసుకుంటే 20 కిలోమీటర్స్ ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం. ప్లస్ సెంటర్ టేబుల్, ఒక సెంటర్ టేబుల్ ఫ్రీ ఇస్తున్నాం కస్టమర్స్కి అయితే.
ఓకే, 50,000 బిల్లింగ్ చేస్తే మనకు free delivery plus centre table free ఇస్తున్నారు.
అది ఫ్రీ ఇస్తున్నాం, centre table plus delivery free ఇచ్చేస్తున్నాం.
అన్న ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న మన దగ్గర?
డైరెక్ట్ అయినా వీడియో కాల్ చేస్తే ఆయనకి చూపిస్తా 100%. ప్లస్ అయినా వీడియో కాల్ లేవు అంటే మేము ఆల్రెడీ ఫొటోస్ పెడతా. ఎందుకు దానిలో సోఫాస్లో ఏం మెటీరియల్ యూజ్ చేస్తున్నాం మేము అన్నిటి కస్టమర్స్కి, ఓన్లీ అది బయట కస్టమర్కి కాదు, ఇక్కడ ఏదైనా కస్టమర్స్కి, ఏదైనా కస్టమర్ 100% ఆల్ కస్టమర్స్కి అయితే మేము ఫొటోస్ పెడతా.
ఓకే ఓకే
ఫొటోస్, వీడియో కాల్, ఇక్కడ కస్టమర్కి అయితే వీడియో కాల్ అండ్ ఫొటోస్ చేస్తాను 100%.
ఓకే అన్న, మన ప్రీవియస్ వీడియోలో మనకు రెస్పాన్స్ ఎలా ఉండే అన్న?
మంచి చాలా రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోస్లో కూడా మనకి అయితే. చాలా కస్టమర్ ఏం చెప్తున్నాం అంటే మనకి బయట 30,000 ఉంది, 40,000 ఉంది, నువ్వు దగ్గర ఎంత కాస్ట్ ఎక్కువ ఎందుకు అలా అడుగుతున్నాం మన దగ్గర.
ఓకే
బట్ మన దగ్గర బయట నుంచి మన దగ్గర చూస్తే ఓన్లీ 5,000 8,000 రూపీస్ డిఫరెన్స్ ఉంది. బట్ మెటీరియల్ మేము అలాగే ఇస్తున్నాం ఆల్ కస్టమర్స్కి. ఎందుకైతే 100% 40 డెన్సిటీ ఫోమ్ యూజ్ చేస్తున్నాం, 2 inch super soft foam use చేస్తున్నాం, కింద బేస్లో ప్లై యూజ్ చేస్తున్నాం, ఫ్యాబ్రిక్ అయితే మిత్తల్ది, దర్పంది క్వాలిటీ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నాం.
ఓకే,
ఎందుకైతే బయట 30,000కి సోఫా ఇచ్చేస్తున్నాం ఎవరైతే. బట్ ఏమవుతుంది అంటే 30,000లో ఏమవుతుంది, 25,000కి కూడా ఇస్తున్నాం. బట్ 20,000 25,000లో ఏ మెటీరియల్ వాడుతున్నా ఎవరు కస్టమర్స్కి తెలియదు. చాలా క్వాలిటీలో డిఫరెన్స్ ఉంది, దానికోసం ప్రైస్లో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది.
క్వాలిటీలో మనకు డిఫరెన్స్ ఉంటుంది.
ఎవరైనా అయితే మార్జిన్ పెడతా 100%. మనకి కూడా 5,000 6,000 7,000 ఇలా మార్జిన్ పెట్టి మేము కస్టమర్స్కి ఇస్తాం. మినిమం 5,000 రూపీస్ మార్జిన్ పెడతా ఎవరైతే.
ఓకే
బట్ మేము బి అదే మార్జిన్లో మా కస్టమర్స్కి అయితే క్వాలిటీ మంచిగా ఇస్తున్నాం. ప్లస్ ఎవరైనా బయట అయితే అడుగు, ఎక్కడైనా సోఫాస్లో వారంటీ ఇస్తున్నాం. బట్ మన దగ్గర వీడియోస్ సోఫాస్లో ఏముంది అంటే గ్యారంటీ ఉంది, ఆల్ కస్టమర్స్కి గ్యారంటీ ఇస్తున్నాం.
ఓకే
కింద బేస్లో ప్లై తీసుకుంటే 1 ఇయర్ గ్యారంటీ ఉంది, ప్లస్ 5 ఇయర్స్ వారంటీ ఉంది కస్టమర్స్కి.
అన్న, ఫస్ట్ టైం చూపిస్తున్నా అన్న?
ఫస్ట్ అయితే మన దగ్గర అయితే 3+2 సోఫా ఉంది.
ఓకే,
ఇది కూడా ఇంపోర్టెడ్కి కాపీ చేసినా మేము. ఇది డిజైన్ కూడా చూడొచ్చు, దీనికి ఇంపోర్టెడ్ డిజైన్ ఉంది. లెగ్స్ కూడా చూడొచ్చు, లెగ్స్ కూడా కలర్ లెగ్స్లో కూడా కస్టమైజ్ ఉంది మన దగ్గర. సిట్టింగ్లో కూడా కస్టమైజ్, కలర్ కూడా కస్టమైజ్, టోటల్ కస్టమైజే ఉంది. ఏదైనా కస్టమర్ మన దగ్గర డిజైన్ తీసుకొని వస్తే అది కూడా కస్టమైజ్ చేసి ఇస్తున్నాం కస్టమర్స్కి. ఇప్పుడు ఏమైంది అంటే మార్కెట్లో చాలా కస్టమర్స్ ఇప్పుడు ఏమైతుంది, బయట ఒక 30,000 40,000కి ఇలా ఇస్తున్నాం ఎవరైతే.
అవునవును.
మన దగ్గర ఏముంది అంటే 40,000 పైన ఉంది సోఫా, 40,000, 40, 36,000 వరకు ఇవి ఉంది మన దగ్గర.
ఓకే.
ప్లస్ ఏముంది అంటే మేము ఇలా కస్టమర్ దగ్గర అమౌంట్ తీసుకుంటున్నాం, అదే మెటీరియల్ యూజ్ చేస్తున్నాం కస్టమర్ దగ్గర. డైరెక్ట్ కస్టమర్ మన వర్క్షాప్కి విజిట్ కూడా చేయొచ్చు 100%. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చూపిస్తా కస్టమర్స్కి. 100% కస్టమర్స్కి ఫొటోస్ వస్తుంది. కస్టమర్ వద్దు అంటే కస్టమర్స్కి ఫొటోస్ పెడతాము, మెటీరియల్ ఏం యూజ్ చేస్తున్నాం. ఎందుకైతే జెన్యూన్ పర్సనే పెడతా, 100% జెన్యూన్ మెటీరియల్ ఉంది మన దగ్గర. మేమైతే ఇది ఫ్యాబ్రిక్ అయితే ఇది మిత్తల్ది ఫ్యాబ్రిక్ చెప్తున్నాం, కంపల్సరీ మిత్తల్ది ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నాం. దీనిలోనే కూడా కస్టమర్స్కి తెలియదు, కాపీ వస్తుంది, 100% కాపీస్ వస్తాయి, చాలా కాపీస్ సేమ్ ఫ్యాబ్రిక్లో కూడా.
ఓకే. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకు కాపీ ఉంటుంది.
వైట్ షర్ట్ నువ్వు ఎక్కడైనా బయట దొరుకుతుంది, నువ్వు ఏదైనా షాప్లో వైట్ షర్ట్ దొరుకుతుంది. కలర్ షర్ట్స్ కావాలంటే కలర్ షర్ట్స్ కూడా దొరుకుతుంది.
అవునవును.
అది మైండ్లో సెట్ చేయాలి ఫస్ట్ కస్టమర్ అయితే. బయట ఎలా ఇస్తున్నా తెలియదు మనకి.
కలర్ సేమ్ ఉంటుంది కానీ క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది.
30,000 సేమ్ క్వాలిటీ, కంపల్సరీ క్వాలిటీలో డిఫరెన్స్ వచ్చేస్తుంది. దానిలో GSM ఇలా ఉంటుంది, మెయిన్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
కలర్ అయినా ఎక్కడైనా దొరుకుతుంది కస్టమర్స్కి.
అవునవును.
ఏం చేస్తున్నావు అంటే కలర్ కస్టమర్ ఒకటి చూపిస్తున్నాం, బట్ ఇస్తున్నాం ఒకటి, కస్టమర్స్కి తెలియదు అది. మేమైతే 100% జెన్యూన్ మెటీరియల్ జెన్యూన్ ఇస్తున్నాం. దీని కింద సిట్టింగ్లో చూడు, ఇది మేమైతే ఇది 3 రకాల ఫోమ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
100% డ్యూరోఫ్లెక్స్ ఫోమే యూజ్ చేస్తా. దీనిలో డెన్సిటీ వస్తుంది. ఇది ఇట్లా ప్రెస్ చేస్తే మనకి తొందరగా వచ్చేస్తుంది. ఇది ఆల్ కస్టమర్స్కి తెలియదు, కంప్రెస్ అవ్వదు ఇది మన దగ్గర.
ఓకే. కంప్రెస్ అవ్వదు.
దానికోసం ప్లస్ దీనికి ఏముంది అంటే కింద సిట్టింగ్లో ఇదే ఫోమ్ యూజ్ చేసినా మేము ప్లస్ ఐడియా కోసం.
చూసుకోవచ్చు అండి. ఇది మీకు ఐడియా కోసమే ఇవి వర్క్షాప్ నుంచి తెప్పించి చూపిస్తున్నాము.
ప్లస్ ఇది 1 ఇంచ్ సూపర్ సాఫ్ట్ యూజ్ చేస్తా ఎవరైనా ఏదైనా కస్టమర్స్కి ఎక్కువ కంఫర్ట్ కావాలి అంటే, ఎక్కువ సాఫ్ట్ కావాలంటే ఇది 2 ఇంచెస్ యూజ్ చేయొచ్చు.
ఎక్కువ సాఫ్ట్ కావాలంటే. ఓకే.
2 ఇంచెస్లో కూడా చూడు తొందరగా బౌన్సింగ్ అయితే ఈజీగా బౌన్సింగ్ ఉంటుంది ఇది. ప్లస్ దీని మీద వస్తుంది మనకి ఇది. ప్లస్ కస్టమర్కి ఇంకా సాఫ్ట్ కావాలంటే లగ్జరీ టైప్ సోఫాస్కి ఏముంది అంటే ఇంకా సాఫ్ట్ ఉంటుంది అది. ప్లస్ అది సోఫా కావాలంటే కస్టమర్స్కి ఇలా పైన 3 ఇంచెస్ సూపర్ సాఫ్ట్, కింద 3 ఇంచెస్ హార్డ్ ఫోమ్ ఇలా ఇస్తున్నాం మేము.
అవును. ఓకే.
ప్లస్ దీని కింద అయితే మేము 100% ఆల్ కస్టమర్స్కి ప్లై సజెస్ట్ చేస్తాం. కింద ప్లై తీసుకుంటే బెటర్ ఉంటుంది, ఎక్కువ లైఫ్ వస్తుంది కస్టమర్స్కి.
ఎక్కువ లైఫ్ వస్తుంది మనకు.
దాని ప్రకారమే మేము గ్యారంటీ ఇస్తున్నాం ఆల్ కస్టమర్స్కి.
సిట్టింగ్ తొందరగా కంప్రెస్ అవ్వదు మనకు.
తొందరగా దీనిలోనే కూడా బి గ్రేడ్ ఫోమ్ వస్తుంది, బి గ్రేడ్ ప్లై వస్తుంది. ఎవరైనా అయితే బి గ్రేడ్ యూజ్ చేస్తున్నాం కస్టమర్కి ఇచ్చేస్తున్నాం, కస్టమర్ తీసుకుంటాం.
ఓకే.
ఎక్కడైనా కస్టమర్ చాలా కస్టమర్స్కి ఎక్స్పీరియన్స్ ఉండదు. ఒక 100 కస్టమర్లో ఒక 80% కస్టమర్స్కి తెలియదు, 20% కస్టమర్కి తెలుస్తుంది ఏ మెటీరియల్ ఉంది, ఎలా ఉంటుంది దాని ఆల్ కస్టమర్. బట్ ఇది అయితే IT customers వచ్చింది మనకి, చాలా కస్టమర్స్ ఉంది. సోఫా నచ్చిస్తాం, సోఫా అచ్చా దిగరా వాళ్ళు అవుట్లో తీసుకుంటున్నాం.
అవుట్లుక్ చూసుకొని తీసుకుంటారు.
బట్ లోపల మెటీరియల్ తీసుకోవట్లే. అంత పైసలు పెట్టి వన్ ఇయర్ వస్తుంది, 2 ఇయర్స్ వస్తుంది, ఇలా తీసుకుంటే వేస్ట్ ఉంటుంది. బట్ మన దగ్గర జెన్యూన్ మెటీరియల్, జెన్యూన్ ప్రోడక్ట్ 100% ఇది ఇస్తున్నాం. దీని కింద అయితే మేము సేమ్ 40 density foam, 1 inch. దీనికి అయితే 1 inch super soft use చేసిన.
ఓకే.
ప్లస్ దీనికి కింద సిట్టింగ్లో ప్లై యూజ్ చేసిన. కస్టమర్ ఏదైనా ఫొటోస్ తీసుకొని వస్తే అది కూడా చేసిస్తాం మేము. మనది కస్టమైజ్ ఉంటుంది, టోటలీ కస్టమైజ్. మనది ఏముంది అంటే మా ఫాదర్ బ్రదర్ టైం నుంచి ఉంది, ఇప్పుడు నుంచి కాదు, 35 years old ఉంది మనది.
అన్న, ఇప్పుడు సేమ్ మోడల్లో ఇప్పుడు 3-2 ఉంది కదా, కస్టమర్కి ఒకవేళ ఎల్ షేప్ లేదంటే 3-1-1 కావాలంటే కూడా కస్టమైజ్ అవుతుందా?
అప్పటి వరకు చేసాం. కస్టమర్కి 3-1-1 ఏదైనా కస్టమర్ ఏదైనా డిజైన్స్ తీసుకొని వస్తే 100% చేసి ఇచ్చేస్తాము కస్టమర్స్కి మేము. ఓన్లీ 19-20 డిఫరెన్స్. ఇంపోర్టెడ్, చాలా ఇంపోర్టెడ్ది కాపీ చేస్తాం మేము. ఎక్కడైనా ఇంపోర్టెడ్ది తీసుకొని వస్తే బయట 1 ల్యాక్ది సోఫా అయితే మేము 100% ఇది 50,000 60,000కి ఇచ్చేస్తున్నాం కస్టమర్స్కి. మెటీరియల్ దాని ప్రకారం దానికి దీనికి డిఫరెన్స్ ఏంది అంటే మనది మెటీరియల్ మంచి మెటీరియల్ ఉంది, 100% క్వాలిటీ మెటీరియల్.
ఓకే. దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న?
దీనిది అయితే మన దగ్గర 45,000కి ఇస్తున్నాం కస్టమర్స్కి. ఇది సేమ్ ఇదే డిస్ప్లే పీస్ తీసుకుంటే 45,000కి ఇస్తున్నాం.
ఓకే.
దీనిలో ఏదైనా కస్టమైజ్ చేస్తే ఒక పర్ మీటర్కి ఏముంది అంటే ఒక 6, ఇది అయితే దీనికి 600 rupees 700 rupees meter fabric use చేసిన. ఏదైనా కస్టమర్ 900 రూపీస్ ఫ్యాబ్రిక్ ఇలా యూజ్ తీసుకుంటే ఓన్లీ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే ఇదే కలర్లో వేరే కలర్ తీసుకోవచ్చు.
ఒకవేళ ఫ్యాబ్రిక్ మారితే మనకు ప్రైస్ అనేది డిఫరెన్స్ వస్తుంది.
ఈ ఫ్యాబ్రిక్లో కూడా సేమ్ కలర్
సేమ్ ఫ్యాబ్రిక్లో సేమ్ కలర్ ఒకవేళ డిఫరెంట్ ఉంటే మనకి ఎక్స్ట్రా అవ్వదు.
ఎక్స్ట్రా అవ్వదు. ప్లస్ వేరే ఫ్యాబ్రిక్ దీనిలో లెదరైట్ కావాలి, వెల్వెట్ ఫ్యాబ్రిక్ కావాలి అంటే ఫ్యాబ్రిక్ తగ్గిస్తే ప్రైస్ కూడా తగ్గిస్తా. ఫ్యాబ్రిక్ది ప్రైస్ ఎక్కువ అయితే అది ప్రైస్ తీసుకుంటా, అదే ప్రైస్ తీసుకుంటా, బట్ ఎక్కువ ప్రైస్ తీసుకోవట్లేదు 100%.
ఓకే.
ప్లస్ మన దగ్గర ఇంకొకటి ఇది సోఫా కమ్ బెడ్ ఉంది.
ఇది చూసుకోవచ్చండి, వీళ్ళ దగ్గర మోస్ట్ సెల్లింగ్ మోడల్ ఇది సోఫా కమ్ బెడ్.
సోఫా కమ్ బెడ్లో అయితే చాలా సెల్ ఉంది ఇది మన దగ్గర అయితే. ఎందుకైతే సిట్టింగ్ లాంజర్లో అయితే మేము ఒక ఎక్కడైనా చూడం ఒకటే
2 హ్యాండ్ ఇచ్చారు వీళ్ళు.
హ్యాండ్ రెస్ట్ ఉంటుంది. బట్ మన దగ్గర 2 హ్యాండ్ రెస్ట్ ఉంటుంది, హెడ్ రెస్ట్ ఉంటుంది.
అవును,
ఇది అయితే adjustable head rest plus storage ఉంటుంది దీనిలోనే కూడా మనకి. ఇది కూడా స్టోరేజ్ ఉంటుంది 100%. మేమైతే దీనిలోనే టోటల్ ప్లై ఉంది.
చూసుకోవచ్చండి ఎంత మంచి ఫినిషింగ్తో ఇచ్చారు వీళ్ళు స్టోరేజ్లో కూడా.
ఫినిషింగ్లో నో కాంప్రమైజ్, క్వాలిటీ కూడా నో కాంప్రమైజ్. ప్లస్ కింద సిట్టింగ్ కూడా చూడు, ఇది సిట్టింగ్లో టోటల్ ప్లై,
చూసుకోవచ్చండి, ఇక్కడ మనకు ప్లై ఇచ్చారు వీళ్ళు. బెల్టింగ్ మీద అయితే ఉండదు వీళ్ళ దగ్గర సోఫా కమ్ బెడ్.
బెల్టింగ్లో ఇవ్వదు మనకి. ప్లస్ దీనిలో ఎక్కడైనా మేము బెల్ట్ యూజ్ చేయలే, టోటల్ ప్లైలోనే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తల్ది యూజ్ చేసిన. ప్లస్ దీనికి మెకానిజంది కూడా అయితే గోద్రేజ్ మెకానిజం యూజ్ చేసిన. ఇది దీనిలో లోకల్ కూడా మెకానిజం వస్తుంది. బయట అయితే 36,000 30,000కి ఇస్తున్నా. ఇది మన దగ్గర అయితే 42,000కి ఉంది. ఇది
42,000 విత్ ప్లైవుడ్తో వస్తుంది.
విత్ ప్లైవుడ్ వస్తుంది. మెకానిజంకి వారంటీ వస్తుంది, 1 year guarantee.
చూసుకోవచ్చండి, ఇందాక మనం కమ్ బెడ్ ఓపెన్ చేసేటప్పుడు మీకు చిన్న డిస్టర్బెన్స్ కూడా రాలేదు ఎలాంటిది అయినా.
ప్లస్ దీనిలో కూడా స్టోరేజ్ ఉంది, 2 కప్ హోల్డర్స్ ఉంది. కస్టమర్స్కి ప్రెసింగ్ కప్ హోల్డర్స్ కావాలంటే ప్రెసింగ్ కప్ హోల్డర్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ప్లస్ ఇది హెడ్ రెస్ట్ కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది. కస్టమర్స్కి ఇదే డిజైన్లో వేరే డిజైన్ కావాలంటే వేరే డిజైన్. మన దగ్గర షాప్ చిన్నగా ఉంది, దానికోసం ఒక 5 to 6 సోఫాసే ఉంటుంది.
ఇంత మోడల్స్ ఉంటుంది. చాలా కస్టమర్ ఏం చేస్తున్నాం అంటే డిజైన్స్ తీసుకొని వస్తున్నాం, దానికోసం దాని ప్రకారమే చేస్తున్నాం. మన దగ్గర అంతా పెడితే మనకి కస్టమైజింగ్ ఉంది మన దగ్గర ఆల్రెడీ చాలా కస్టమర్.
మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందా అన్న?
మన దగ్గర ఇంటీరియర్ డిజైనర్ వచ్చి కస్టమైజ్ చేసి తీసుకుంటున్నాం.
ఓ, ఇప్పుడు మా డిస్ప్లేలో లేని ఐటమ్స్ చూపించినా కూడా కస్టమర్ అది కూడా మా దగ్గర అవుతుంది.
అది కూడా అవుతుంది. మన దగ్గర డిస్ప్లే పీసెస్లో తీసుకుంటే ఇది కూడా మనకి దివాళీ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం మేము, తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం.
ఓకే
ఇది సేమ్ ఇదే పీస్ తీసుకుంటే 40,000కి ఇస్తున్నాం. కొత్త పీస్ తీసుకుంటే మన దగ్గర కొత్త పీస్ అయితే ఓన్లీ ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది, కొంచెం డిజైన్ చేంజ్, డిజైన్ ఏదైనా తీసుకోవచ్చు 100%.
okay,
దీనిలో ఏదైనా డిజైన్ తీసుకోవచ్చు, without headrest adjustable, with adjustable headrest కావాలంటే అది కూడా తీసుకోవచ్చు. ప్లస్ దీనికి కూడా గ్యారంటీ ఉంది, దీనికి 2 years guarantee, 5 years warranty ఉంది దీనికి.
2 years guarantee.
Plus మెకానిజంకి అయినా ఎక్కడైనా అయితే గ్యారంటీ ఇవ్వట్లేదు. మన దగ్గర మెకానిజంకి అయితే 1 year guarantee ఉంది 100%.
Okay, మెకానిజం కూడా మన దగ్గర వారంటీ ఉంటుంది.
గ్యారంటీలో ఏమవుతుంది అంటే చేంజ్ అవుతుంది, వారంటీలో రిపేరింగ్ అవుతుంది.
ఓకే,
దానికోసం మేము మా మెటీరియల్ ఉంది మనది, మేము మంచి మెటీరియల్ ఇస్తున్నాం, దానికోసం మేము గ్యారంటీ ఇస్తున్నాం. మా మెటీరియల్ మీద మనకి అది కాన్ఫిడెన్స్ ఉంది మనకి, ఎందుకంటే చాలా కస్టమర్స్కి ఇచ్చినా మేము చాలా.
కాన్ఫిడెన్స్ ఉంది.
మనకి ఇంకొకటి ఇది సోఫా ఉంది, అది మోటరైజ్ రిక్లైనర్ సోఫా చెప్తా దీనికి.
ఓకే,
ఇది ఎల్ షేప్లో ఉంది, దీనిలోనే కూడా ఇది మోటరైజ్ రిక్లైనర్ ఉంది.
ఎల్ షేప్లో మనకు మోటరైజ్ రిక్లైనర్ వచ్చింది,
ప్లస్ అక్కడ సైడ్ మోటరైజ్ కావాలంటే అది కూడా రిక్లైనర్ వచ్చేస్తుంది మనకి. ప్లస్ ఇక్కడ కూడా రిక్లైనర్, ఇది అయితే రిక్లైనర్ ఉంది మనకి, మోటరైజ్ రిక్లైనర్. దీనిలో కూడా మాన్యువల్ రిక్లైనర్ కావాలంటే ఇదే మోడల్లో మాన్యువల్ కూడా చేయొచ్చు. ఇది వీడి ఛార్జింగ్ కూడా ఉంటుంది మనకి ఇదిగా.
విత్ ఛార్జింగ్ పోర్ట్ కూడా ఇచ్చారు.
ప్లస్ దీనిలోనే కూడా మనకి colour customize, size customize, same ఇదే పీస్ తీసుకుంటే మన దగ్గర ఇది అయితే 60,000కి ఇస్తున్నాం కస్టమర్స్కి. ప్లస్ దీనిలో ఫ్యాబ్రిక్ అయితే దర్పంది ఫ్యాబ్రిక్ యూజ్ చేసినా మేము. ప్లస్ దీని కింద సిట్టింగ్లో అయితే బోనల్ స్ప్రింగ్స్ ఉంది దీనిలో.
ఓకే,
దీనిలో స్ప్రింగ్స్ యూజ్ చేసినా మేము. స్ప్రింగ్ది కూడా సిట్టింగ్కి కూడా సేమ్ వారంటీ ఉంది దీనికి, 5 years warranty, 1 year guarantee ఉంది. ఏమైనా బౌన్స్ అయితే పీస్ టు పీస్ రీప్లేస్ చేసి ఇస్తున్నాం కస్టమర్స్కి మనకి.
రిక్లైనర్స్లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న?
రిక్లైనర్ 3+3 మాన్యువల్ రిక్లైనర్ ఇలా తీసుకుంటే మన దగ్గర 45,000 నుంచి స్టార్ట్ ఉంది. మాన్యువల్ రిక్లైనర్కి ఎవరైతే గ్యారంటీ ఇవ్వట్లేదు, 100% వారంటీనే ఉంటుంది.
ఓకే
మన దగ్గర గ్యారంటీ ఉంది, ఆల్ సోఫాస్కి గ్యారంటీ. ఎందుకంటే మన మెటీరియల్ అలా యూజ్ చేస్తున్నాం, దానికోసం గ్యారంటీ ఇస్తున్నాం 100%.
ఓకే
ప్లస్ మన దగ్గర ఇలాగే 2 సీటర్ ఉంది, చిన్న 2 సీటర్స్ లాగా ఉంటుంది మనకి. సోఫా మీద బెడ్రూమ్లో ఎక్కడైనా మనకి అయితే కూర్చోవచ్చు, ఇది పెట్టచ్చు మనకి అయితే. ఇది వెరీ కంఫర్టబుల్ సోఫా ఉంటుంది చిన్నగా. ప్లస్ దీనిలోనే కూడా చాలా కలర్స్ ఉంది మన దగ్గర, ఇంకా వెరైటీస్ కూడా చాలా ఉంది. ఏదైనా కస్టమర్స్ కూడా మన దగ్గర డిజైన్ తీసుకొని వస్తే ఆ డిజైన్లో కూడా చేసిస్తాయి ఇది 100%.
ఓకే, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే మన దగ్గర ఇది ఎల్ షేప్ ప్లస్ లాంజర్ ఉంది, ప్లస్ సిట్టింగ్ సోఫా. ఇది లాంజర్ ఉంటుంది, లాంజర్కి అయితే మనకి లాంజర్ మీద బ్యాగ్ ఉండదు. ప్లస్ ఇది అయితే ఇంపోర్టెడ్ సోఫా ఉంది మన దగ్గర.
ఇది ఎల్ షేపు లాంజర్ రెండు మనకు.
అండ్ ఎల్ షేప్ లాంజర్ plus ఇది అయితే కనిపిస్తుంది 2 సీటర్, బట్ ఉంది 3 సీటర్.
అవును,
బట్ ఇది ఇంపోర్టెడ్ సోఫా ఉంది మన దగ్గర. సిట్టింగ్ కూడా కంఫర్ట్ చూడవచ్చు, ఇది వెరీ కంఫర్టబుల్ ఉంటుంది.
చూసుకోవచ్చు అండి. హెడ్ రెస్ట్ కూడా ఎంత పెద్దగా ఇచ్చారు దీనికి,
హెడ్ రెస్ట్ అయితే 12 ఇంచెస్ హెడ్ రెస్ట్ ఉంది. హ్యాండిల్ కూడా చూడొచ్చు దీనికి, హ్యాండిల్ కూడా 12 ఇంచెస్ హ్యాండిల్ ఉంది.
కర్వ్ హ్యాండిల్ ఇచ్చాడు.
ఓన్లీ ఫినిషింగ్ మన దగ్గర అయితే ఫినిషింగ్ ప్లస్ దీనిలో మెటీరియల్ బయట ఎవరైనా అయితే ఫినిషింగ్ ఇస్తామో చెప్తాం, బట్ లోపల మెటీరియల్ 100% జెన్యూన్ చేయొద్దు ఎక్కడైనా అయితే. మేము 100% జెన్యూన్ ఇస్తాం.
ఓకే.
దానికోసం మా మెటీరియల్ మీద మనకి తెలుస్తుంది మేము ఇలా మెటీరియల్ యూస్ 100% డ్యూరోఫ్లెక్స్ చెప్తున్నాం, డ్యూరోఫ్లెక్సే వాడుతున్నాం కస్టమర్స్కి మేము. ప్లస్ ఇది కూడా క్లియరెన్స్ సేల్స్లో ఉంది మన దగ్గర దివాళీ ఆఫర్లో. సేమ్ ప్లస్ సెంటర్ టేబుల్, ఇది సోఫా రెండు కలిపి అయితే మన దగ్గర 55,000కి ఇచ్చేస్తున్నాం.
55,000లో with centre table.
With centre table ఇస్తున్నాం ఇది.
ఓకే.
ప్లస్ మన దగ్గర ఇంకొకటి ఇది ఇంపోర్టెడ్ మోడల్ ఉంది. ఇంపోర్టెడ్కి కాపీ చేసిన మేము ఆల్ ఏదైనా కస్టమర్ మన దగ్గర ఇంపోర్టెడ్ది ఫొటోస్ తీసుకొని వస్తే ఇంపోర్టెడ్కి కాపీ చేసి ఇస్తున్నాం. ఓన్లీ 19-20 డిఫరెన్స్ వస్తుంది, బట్ 100% అలాగే ఇస్తా కస్టమర్స్కి.
Okay.
టోటల్గా ఫినిషింగ్ కూడా చూడొచ్చు. దీనికి హైట్ కూడా ఇది అయితే 4 ఫీట్ హైట్ ఉంది. ప్లస్ దీనికి ఫ్యాబ్రిక్ అయితే మిత్తల్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసిన. దీనిలోనే కూడా ఫ్యాబ్రిక్ అయితే దీనికి 32 డెన్సిటీ వస్తుంది బ్యాక్ సైడ్. ఎందుకంటే బ్యాక్ సైడ్ అంతా వెట్ పడద్దు, దానికోసం 32 డెన్సిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న?
దీనిలోనే కూడా 100 కలర్స్ ఆప్షన్ ఉంది మన దగ్గర. ఇది కూడా తీసుకోవచ్చు సేమ్.
Okay.
ప్లస్ ఇది అయితే మన దగ్గర 45,000కి ఉంది. విత్ మ్యాట్రస్ ఇస్తున్నాం కస్టమర్స్కి.
45,000 with mattress.
with Mattress only Diwali కోసం, ఎందుకంటే దివాళీకి 2-3 డేస్ ఉంది, దానికోసం ఇస్తున్నాం.
Okay.
ఇప్పుడు దివాళీ తర్వాత ఏమైనా తీసుకుంటే ఓన్లీ మంచం అయితే 45,000కి వస్తుంది. ప్లస్ మ్యాట్రస్కి అయితే మేము 2 ఇయర్స్ గ్యారంటీ ఉంది దీనికి, ప్లస్ 7 ఇయర్స్ వారంటీ ఉంది దీనికి.
Okay. ఓకే.
దీనిలోనే కూడా సేమ్ డ్యూరోఫ్లెక్స్ మెటీరియల్ పైన 2 ఇంచెస్ సూపర్ సాఫ్ట్ ఉంది. దీనికి కూడా ఇది కూడా చూడవచ్చు మ్యాట్రస్ అయితే. ఇది కస్టమైజ్ మ్యాట్రసెస్ ఉంది. ఏదైనా కస్టమర్కి కస్టమైజ్ కావాలంటే కస్టమైజ్ కూడా చేయొచ్చు మన దగ్గర మ్యాట్రసెస్.
Okay.
Plus ఇంకొకటి మన దగ్గర ఇది 3+1+1 సోఫా ఉంది. ఇది కూడా ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయింది మన దగ్గర. ఓన్లీ కస్టమర్ అయితే దివాళీ అయిన తర్వాత తీసుకుంటావా చెప్పిన దానికోసం. ప్లస్ ఇది అయితే total with centre table and 3+1+1 80,000కి ఇచ్చిన కస్టమర్కి.
3 + 1 + 1 plus centre table.
80 With centre table 80,000కి వేసిన కస్టమర్కి. అయితే ఇది Fabric కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది, 1300 రూపీస్ పర్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంది.
Okay.
కింద బేస్లో అయితే ప్లై ఉంది దీనిలో కూడా.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే మన దగ్గర ఇది లాంజర్ ప్లస్ లాంజర్లో స్టోరేజ్. ఇది రిక్లైనర్ మోడల్ ఉంది. ఇది డమ్మీ రిక్లైనర్ ఉంది, సేమ్ హై బ్యాక్లో ఉంది.
హై బ్యాగ్ వచ్చినాయి మనకు సిట్టింగ్.
ఎవరైనా 6 ఫీట్ పర్సన్ ఏదైనా అయితే 5 ఫీట్ పర్సన్ కూడా 5.5 ఇలా ఉంటుంది. వెరీ కంఫర్టబుల్ ఉంటుంది ఆయనకి కూడా. ఇది ఫుల్ బ్యాక్ ఉంటుంది.
ఓకే.
దీనికి మెటీరియల్లో కూడా చాలా ఫుల్ మెటీరియల్ యూజ్ చేసిన దీనిలో ఫ్యాబ్రిక్ ఇది మెటీరియల్ కూడా చూడొచ్చు. టోటల్ దీనిలో మేము 8 ఇంచెస్ ఉంది. ఎంత మెటీరియల్ ఎవరు యూజ్ చేయట్లే 100%.
అన్న దీంట్లోనే ఒకవేళ రిక్లైనర్ కావాలంటే కూడా అవుతుందా మన దగ్గర?
సేమ్ ఇదే మోడల్లో రిక్లైనర్ అవుతుంది. ఆల్రెడీ ఒక కస్టమర్ బుక్ చేసిన మన దగ్గర అది కూడా. ప్లస్ దీనిలోనే కూడా మనకి హ్యాండిల్లో కూడా కప్ హోల్డర్, ఇది హ్యాండిల్లో కూడా అడ్జస్టబుల్. ఏదైనా కస్టమర్కి హ్యాండిల్ ఇది నార్మల్ హ్యాండిల్ కావాలంటే ఇది కూడా కస్టమైజ్ చేయొచ్చు.
ఓకే.
1 1 1 1 ఇది కస్టమర్స్కి ఎలా కావాలంటే అలా రెడీ చేసి ఇస్తున్నాం మేము 100%. ప్లస్ మన దగ్గర ఇది లాంజర్లో స్టోరేజ్ ఉంది.
లాంజర్లో విత్ స్టోరేజ్ వస్తుంది.
ఇది స్టోరేజ్ ఉంటుంది మన దగ్గర.
చూసుకోవచ్చండి ఎంత పెద్ద స్టోరేజ్ ఉంది మనకు.
దీనిలో ఏదైనా పెట్టచ్చు. ప్లస్ కింద దీనికి కూడా సేమ్ ప్లై ఉంది, ప్లైవుడ్ వచ్చింది.
ప్లైవుడ్ వచ్చింది.
దీనికి మెకానిజంకి కూడా చూడు, ఎంతైనా రఫ్ యూజ్ చేయొచ్చు ఈ మెకానిజంకి. ప్లస్ మెకానిజంకి కూడా వారంటీ ప్లస్ గ్యారంటీ, ఆల్ సోఫాస్కి గ్యారంటీ ప్లస్ వారంటీనే ఉంది మన దగ్గర ఈజీగా.
ఓకే. ఓకే.
దీనిలోనే కూడా చాలా కలర్స్ ఉంది. దీనిలోనే కూడా ఒక సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో కావాలంటే ఒక 15 to 20 colours available ఉంది కస్టమర్. బట్ డైరెక్ట్ కస్టమర్ వస్తే మన దగ్గర ఇది కూడా సేమ్ డిస్ప్లే పీస్ తీసుకుంటే మన దగ్గర ఇది కూడా 45,000కి ఇస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే.
మన దగ్గర ఇంకొకటి పాజిటివ్ కాట్ ఉంది. ఇది దీనిలోనే కూడా చాలా ఆల్రెడీ ఒక కస్టమర్కి 8 మంచం ఇచ్చిన మేము. ఇంటీరియర్ డిజైనర్ ఉంది అతను. మన దగ్గర వచ్చే ఆయన డిజైన్స్ తీసుకొని వచ్చిన ఆయనకి కూడా చేసిన. ఇది క్వీన్ సైజ్ బెడ్ ఉంది. ఇది హైడ్రాలిక్ ఉంటుంది మనకి. దీనిలో హైడ్రాలిక్ కూడా ఉంది చూడొచ్చు.
హైడ్రాలిక్ అంటే మనకు ఫుల్ స్టోరేజ్ వచ్చేస్తుంది.
ఫుల్ స్టోరేజ్, హైడ్రాలిక్ అయితే ఫుల్ స్టోరేజ్, వితౌట్ హైడ్రాలిక్ అయితే నార్మల్ 1 1 ఇలా వస్తుంది మనకి. హైడ్రాలిక్ కూడా చూడొచ్చు. దీనిలోనే కూడా ఫ్యాబ్రిక్లో కూడా మనకి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో 15-20 కలర్స్ అవైలబుల్ ఉంది. సేమ్ ఎగ్జాక్ట్ ఇదే ఫ్యాబ్రిక్ కావాలంటే, లేవంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ప్లస్ దీనిలో డిజైన్ ఒక 15 to 20 designs available ఉంది మన దగ్గర. ప్లస్ మేమైతే ఇంటీరియర్ కూడా చేస్తాం. ఇంటీరియర్లో అయితే ఇది వాల్ ప్యానెలింగ్ చెప్తా దీనికి. వాల్ ప్యానెలింగ్ కూడా కస్టమర్స్కి ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసి ఇస్తున్నాం. ఆల్రెడీ మేము ఇంటీరియర్ డిజైనరా. ప్లస్ మేము ఇది మనకి ఏముంది అంటే ఆల్రెడీ కస్టమర్ ప్రిఫర్ చేస్తున్నాం మనకి ఫర్నిచర్లో సోఫాస్ కావాలి, డైనింగ్ టేబుల్ కావాలి.
ఓకే.
ఆల్రెడీ మేము వేరే కస్టమర్స్కి ఇస్తా, చాలా స్టోర్స్కి ఇస్తున్నాం. మేము హోల్సేలర్ డీలర్ మనది అయితే మేము 30 years old, మా ఫాదర్ మా బ్రదర్ ఆ టైం నుంచి ఉంది మనది. ప్లస్ మేమైతే ఇది కూడా ఫర్నిచర్ కూడా మేమే సేల్ చేస్తున్నాం కస్టమర్కి డైరెక్ట్. ఎందుకు
టోటల్ మన దగ్గర ఫర్నిచర్, ఇంటీరియర్ వర్క్స్ కూడా ఉంటాయి.
ఫర్నిచర్ ప్లస్ ఇంటీరియర్ ఉంది మన దగ్గర.
ఓకే.
ఇంటీరియర్లో మనకి ఇంకొకటి వార్డ్రోబ్ ఉంది. ఇది అయితే ఓన్లీ ఫినిషింగ్ కోసం పెట్టిన. ఎక్కడైనా ఏదైనా కస్టమర్స్కి డిజైన్స్ వేరే తీసుకుంటాం ఇంటీరియర్లో. ఓన్లీ ఫినిషింగ్ ఎలా ఫినిషింగ్ ఇస్తున్నాం, మెటీరియల్ హ్యాండ్ మేడ్ ఎలా ఉంటుంది మనకి, అది మోడలర్ ఎలా ఉంటుంది దానికోసమే పెట్టిన. ప్లస్ దీనికి మెటీరియల్ ఏదైనా కస్టమర్ ఏం చేస్తున్నాడంటే మెటీరియల్ అయినా కస్టమర్ తీసుకొని వస్తా, లేవంటే మేము మనకి ఇస్తా. మేము మనకి డైరెక్ట్ మనకి ఇస్తే కస్టమర్ ప్లస్ ఎస్ఎఫ్టీ ఉంటుంది దానిలో. మేము మోడలర్కి అయితే 1150 రూపీస్ చేస్తున్నాం.
ఓకే.
బయట ఎక్కడైనా నువ్వు చూడవచ్చు 1300 రూపీస్, 1400, 1500 ఇలా తీసుకుంటున్నాం. But genuine material Garjan ply 100% genuine material use చేసి మన దగ్గర మేము 1150కి చేస్తున్నాం. మేము
టోటల్ మన దగ్గర బ్రాండెడ్ హార్డ్వేర్ ఉంటుంది.
టోటల్లీ బ్రాండెడ్ హార్డ్వేర్ ఉంటుంది మన దగ్గర. నార్మల్ హార్డ్వేర్ యూజ్ చేయట్లేదు. నార్మల్ హార్డ్వేర్ యూజ్ చేస్తే ఇంకా ప్రైస్ కూడా తగ్గి కస్టమర్కి తెలుస్తుంది ఎలా ఉంటుంది. ఎందుకైతే హార్డ్వేర్ మీద కంపల్సరీ ఎంబోజింగ్ ప్రైజింగ్ ఉంటుంది ఇది.
అవునవును.
ప్లస్ మాది ఇంకొకటి కిచెన్ చేసిన మేము ఇంటీరియర్లో.
ఇది కూడా సేమ్ ఫినిషింగ్ కోసం, ఇది
కస్టమర్స్ డైరెక్ట్ విజిట్ చేస్తే డెమో కోసం పెట్టారు.
డెమో కోసం పెట్టిన. ఇది ఫినిషింగ్ ఓన్లీ. ఎందుకు డెమో పెడితే కస్టమర్కి తెలుస్తుంది ఎలా ఫినిషింగ్ ఉంది మనకి, క్వాలిటీ ఎలా యూజ్ చేసిన, మెటీరియల్ ఎలా యూజ్ చేసిన, అది దాని ప్రకారం ఉంటుంది.
ఓకే. క్వాలిటీ ఎలా ఉంది, మెటీరియల్ ఏది యూజ్ చేస్తున్నారు,
సేమ్ మెటీరియల్ దీనిలోనే కూడా కస్టమైజ్ ఉంటుంది.
కట్లరీ బాక్స్.
కట్ల ఇది ఈ ప్లైస్ ఉంటుంది చూడు మనకి. ఇది HDF ఉంది.
ఓకే.
ఇది అయితే మనకి వాల్ ప్యానెలింగ్కి యూజ్ చేస్తున్నాం. ఇది అయితే టోటల్ వార్డ్రోబ్లో యూజ్ చేస్తున్నాం మేము. దీనిలోనే కూడా చాలా వెరైటీస్ ఉంది. ప్లైలో అయితే వెనుక ఉంటుంది మన దగ్గర. బ్రాండెడ్ ప్లైనే యూజ్ చేస్తా, నార్మల్ ప్లై యూజ్ చేయట్లేదు. అండ్ కస్టమర్స్కి శాంపుల్ కోసం పెట్టిన ఆల్ మేమైతే.
ఓకే,
ప్లస్ దీనిలోనే కూడా డిజైన్స్ ఉంటుంది. కస్టమర్స్కి ఏ డిజైన్స్ కావాలంటే ఇక్కడే మొత్తం సెలెక్ట్ చేయొచ్చు. బయట ఎక్కడైనా పోనీకి కస్టమర్కి అవసరం లేవు. ఇక్కడే మన దగ్గర అయితే టోటల్. ఇది అయితే వార్డ్రోబ్ చేసిన చూడు, ఈ కలర్ ఉంది.
చూసుకోవచ్చండి.
వార్డ్రోబ్కి ఈ కలర్ యూజ్ చేసిన మేము. చాలా కలర్స్ ఉంటుంది.
ఇవన్నీ ఎలా అంటే అండి, మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరు.
డైరెక్ట్ విజిట్ చేస్తే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయనీకి రాదు.
వీడియోలో ఎక్కువ వెరైటీస్ ఎక్కువ చూపించలేము, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వీళ్ళ క్వాలిటీ ఎలా ఉంది, వీరు హార్డ్వేర్ ఎలా యూజ్ చేస్తున్నారు, మెటీరియల్ ఏది యూజ్ చేస్తున్నారు, అవన్నీ మీరు డైరెక్ట్గా చూడొచ్చు.
ప్లస్ మన దగ్గర ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటుంది కస్టమర్స్కి.
ఓకే.
ఆల్ మేము ఇది మన దగ్గర ఒకటే డైనింగ్ టేబుల్ ఉంది. ఇది ఏదైనా కస్టమర్కి ఫస్ట్ ఫొటోస్ చూపిస్తా, ఎందుకంటే మనకి డైరెక్ట్ చైనా నుంచి వస్తుంది. B2B కస్టమర్కి ఇస్తున్నాం, డైరెక్ట్ ఇచ్చేస్తున్నాం కస్టమర్స్కి.
okay.
ఎందుకు మధ్యలో ఎవరు లేడు మనకి. మనకి 2-3 షాప్స్ ఉంది. దాని ప్రకారం ఏం చేస్తున్నా అంటే ఆల్రెడీ మొత్తం వచ్చేస్తుంది మన దగ్గర. ఇక్కడైతే స్పేస్ లేవు మన దగ్గర, దానికోసం ఒకటే ఫినిషింగ్ కోసం ఎలా ఉంటుంది 100% జెన్యూన్. ఇది కూడా ఆనెక్స్ మెటీరియల్ ఉంది. కింద ఎంఎస్ బేస్ ఉంది, దీనికి ఎస్ఎస్ బేస్ యూజ్ చేసిన, ప్లస్ ఎంఎస్ బేస్ కూడా వస్తుంది, ఎస్ఎస్ బేస్ కూడా వస్తుంది. ఇది కూడా మనకి ఉంది.
ఓకే.
బట్ ఇది ఆనెక్స్లో ఎక్కడైనా బయట తీసుకుంటే 1 lakh పైన ఉంది. ప్లస్ మన దగ్గర 65,000కి 6 ఇయర్స్ ఇస్తున్నాం ఇది కస్టమర్స్కి అయితే.
ఓకే.
ప్లస్ మన దగ్గర అయితే MDF cot కూడా ఉంటుంది. ఇది HDF cot ఉంది. ప్లస్ ఇది అయితే టీక్ కాట్ ఉంది మన దగ్గర. ఇది కూడా యూజ్ చేస్తాం. ఇది 100% జెన్యూన్ టీక్ ఉంటుంది. బయట ఎక్కడైనా ఎవరు ఇవ్వట్లేదు. క్వాలిటీ చెప్తా. దీనిపైన ఏమైనా గ్రెయిన్స్ కనిపిస్తుంది చూడు.
అవును.
గ్రెయిన్స్కి ఏం చేస్తున్నావు అంటే ఎంబోజింగ్ గ్రెయిన్స్ వస్తుంది. అది హ్యాండ్ బై హ్యాండ్ కూడా చేయొచ్చు, హ్యాండ్ నుంచి హ్యాండ్.
ఓకే. హ్యాండ్మేడ్ కూడా ఉంటాయి గ్రెయిన్స్.
బట్ ఇది అయితే జెన్యూన్ 100% టీక్ ఉంది.
దీంట్లో మనకు which storage కూడా వస్తాయా నా కాట్స్లో?
విత్ స్టోరేజ్ కూడా వస్తుంది, వితౌట్ స్టోరేజ్ కూడా వస్తుంది. ఇది వితౌట్ స్టోరేజ్ 35,000 ఉంది. ఇది అయితే మన దగ్గర 20,000 ఉంది వితౌట్ స్టోరేజ్.
ఓకే.
విత్ స్టోరేజ్కి ఒక 6,000 రూపీస్ ఇలా పడుతుంది. ఏమైనా హైడ్రాలిక్ తీసుకుంటే ఎక్కువ పడుతుంది మన దగ్గర.
ఓకే.
ప్లస్ మన దగ్గర ఇది కూడా టీవీ యూనిట్ కూడా ఉంది. ఇది హ్యాండ్మేడ్ టీవీ యూనిట్. అది ఎప్పుడైతే ఇప్పుడు చూపించిన అది మోడలర్ ఉంది.
ఇది మనకు టీవీ యూనిట్.
ఇది అయితే హ్యాండ్మేడ్ ఉంది. హ్యాండ్మేడ్లో చేసిన హ్యాండ్మేడ్ది SFT వేరే ఉంటుంది. ఇది 950 రూపీస్ పర్ SFT ఉంది. ఇది వర్క్ బట్టి పెయిన్ అది కూడా చేంజ్ చేయొచ్చు.
ఓకే. వర్క్ని బట్టి మనకు ప్రైస్ అనేది చేంజ్ అవుతుంటుంది.
ప్లస్ హ్యాండ్మేడ్లో కూడా ఫ్రంట్ డోర్స్ అన్నీ ఎక్కడైనా టచింగ్ అది అయితే మేము మోడలర్ది యూజ్ చేస్తాం. బయట ఎవరితో యూజ్ చేయట్లేదు, అదే మోడలర్ది యూజ్.
ఓకే.
ఓన్లీ కస్టమర్కి డైరెక్ట్ వస్తే కస్టమర్కి సజెస్ట్ చేస్తాం ఎలా మెటీరియల్ ఉంటుంది, ఎలా ఉంటుంది అది సజెస్ట్ చేస్తాం వాళ్ళ కస్టమర్స్కి అయితే. మేము దీనిలోనే కూడా చూడవచ్చు.
మెటీరియల్. ఇలా దీనిలో కూడా సాఫ్ట్ క్లోజెస్ యూజ్ చేసినాం మేము. ఇది కూడా డ్రాస్, ఇది చూడు, దీనికి ఫినిషింగ్ కూడా చూడవచ్చు. ఇది కూడా సాఫ్ట్ క్లోజెస్ యూజ్ చేసినాము 100%.
ఓకే.
మన దగ్గర వింగ్సెస్ కూడా ఉంటుంది. ఇది అయితే సోఫా హాల్లో పెట్టచ్చు, రూమ్లో కూడా పెట్టచ్చు. మన దగ్గర దీనిలోనే కూడా ఒక 50 to 80 colours, 80 designs available ఉంది.
ఓకే.
కస్టమర్ ఏదైనా డిజైన్స్ తీసుకున్నంతే అది కూడా చేసిస్తా. ఇది కూడా వెరీ కంఫర్టబుల్. దీనికి హై బ్యాక్ ఉంది, ప్లస్ ఇది కూడా వెరీ కంఫర్టబుల్ ఉంటుంది మనకి. హై దీనిలోనే కూడా చాలా డిజైన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏమైంది అంటే డిజైన్స్ చాలా వచ్చింది, మేము ఇక్కడ పెట్టడానికి రాదు మనకి డిస్ప్లేలో పెట్టిన.
డిస్ప్లేలో ఎక్కువ మోడల్స్ పెట్టలేము.
ఏదైనా కస్టమర్స్కి మైండ్, అన్ని కస్టమర్స్ మైండ్ వేరే వేరే ఉంటుంది. డిజైన్ అన్నిటికీ ఏ డిజైన్ మన దానికోసం మేము పెట్టలే ఇక్కడ అయితే.
ఓకే.
కస్టమర్స్ ఏదైనా డిజైన్ తీసుకుని వస్తే అది కూడా చేసిస్తాము 100% సేమ్ ఆ డిజైన్లో.
ఓకే.